చెప్పు.
కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తారు. చెరుకూరి శ్రీధర్ ఐఏఎస్ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదట మన గౌరవ జెడ్పీ చైర్మన్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది మొట్టమొదటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశము. అందుకోసం మొట్టమొదటగా సారుని వేదిక మీదకి మరొకసారి ఆహ్వానిస్తూ పూల బొకేతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి
దేశ రక్షణలో భాగంగా సరిహద్దులో జరిగిన పోరాటంలో సత్యసాయి జిల్లాకు చెందిన జవాన్ మురళీ నాయక్ గారు వీరమరణం పొందారు. కావున ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబాన్ని మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరియు 1981-86 సంవత్సరం నుండి జెడ్పీ చైర్మన్గా పనిచేసిన సీఎం బలరామిరెడ్డి సార్ గారు ఇటీవల మరణించారు. ఈ సందర్భంగా వీర జవాన్ శ్రీ మురళీ నాయక్ గారికి మరియు సీఎం బలరామిరెడ్డి గారికి మృతికి సంతాపంగా అందరూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలు మౌనం పాటిద్దాం.
గౌరవ ఎమ్మెల్సీ గారు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా శ్రీమతి దాసరి సుధా బద్వేలు ఎమ్మెల్యే గారికి స్వాగతం.
ఆ కిలోమీటర్ పూర్తి చేస్తే మీకు ధన్యవాదాలు సార్. తప్పకుండా ఆ కిలోమీటర్ పూర్తి చేయండి సార్.
ఎన్ఆర్ఈజిఎస్లో జమ్మలమడుగు కాన్స్టిట్యుయెన్సీ నుంచి కనెక్టివిటీ కొంతవరకు వచ్చింది సార్. బ్యాలెన్స్ వచ్చేసి అడుగుతున్నారు సార్. మనం ఏమైనా ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో పెట్టడానికి వీలు పెట్టేస్తాం సార్. ప్రపోజల్స్ నోట్ చేసుకుంటాం.
చేయడంలే. నువ్వు మళ్ళా పెట్టుబడి పెట్టాలా, దానికి వడ్డీలు అవుతున్నాయి, పాత దానికి వడ్డీ పోతుంది, కొత్త దానికి వడ్డీ అవుతుంది అని అన్ని పనులు నిలబెట్టేసినాడు. అతను పని చేయడంలే.
నువ్వు బాగానే ఉంది ఎటు అని ఎంతమందో అంతా పరిచినాడు మహానుభావుడు. రోడ్డుగా నెంబర్ 1 చేసినాడు సార్, కాంట్రాక్ట్గా.
అవునా, నువ్వు అప్పుడు ఉన్నావు కదా రోడ్డు మొదలు పెట్టేటప్పుడు అంతా పెట్టించి నువ్వు చేయించుకుంటే ఎవరన్నా వద్దన్నారా?
నేను ఒప్పుకుంటున్నా కదా, నేను ఆయన బిల్లు కాకనే పని చేయలేదు, నేను ఒప్పుకుంటున్నా. దేవుడు గురువుతుడు నీకు చెప్పేది అదే.
అవును, మరి డబ్బు లేకపోతే ఎట్లా చేస్తారు చెప్పు?
నేను ఒప్పుకుంటున్నా కదా, అందుకే చేయలేకపోయినాడు.
అవును, రాని డబ్బులు ఇప్పిస్తా, నువ్వు పాత గవర్నమెంట్లో ఇప్పించలేకపోతే
ఇప్పుడు నువ్వు పుణ్యం కట్టుకోమంటా, నీ శిశువుడు కదా, నువ్వు పుణ్యం కట్టుకోమని చెప్తున్నా.
ఏం పుణ్యం కట్టుకునేది? డబ్బు ప్రతి ఒక్కరికి డబ్బే. ఈ భారతదేశంలో 100 సమస్యలు ఉంటే 95 సమస్యలు డబ్బుతోనే ఉంటాయని గుర్తుపెట్టుకో.
అది నువ్వు నీ అనుభవం పైన డబ్బులు 5 నిమిషాలు శాంక్షన్ చేసుకోవచ్చు. అనుభవం పైన నీ అనుభవానికి నువ్వు పోయి బిల్లు పెడితే మాట శాంక్షన్ ఇస్తుంది. నీ అనుభవం పైన నువ్వు పోయి అడగాల్సింది ఒకటి.
సమావేశం ఈరోజు నా యొక్క సమావేశం తర్వాత తొలి సమావేశంలో ఈరోజు అందరూ సభ్యులు అందరూ హాజరైనారు. హాజరైనాక ఈరోజు మా కలెక్టర్ సార్ కూడా ఈరోజు ఫస్ట్ ఈరోజు సమావేశం వచ్చినాడు. సభ్యుల కోరికలు ప్రతి ఒక్క దాని మీద కలెక్టర్ గారు ప్రతి ఒక్కదాన్ని ఇంటర్ చేసుకొని దానికి అందరికీ జవాబు చెప్పినాడు. కాబట్టి ఈ సమావేశం నేను ఫస్ట్ ఈ సమావేశంలో కూర్చోవడం నా అదృష్టంగా భావిస్తాను. మరియు ఈరోజు ఈ సమావేశంలో ఎక్కువ ప్రాధాన్యత వాటర్ మీద మాట్లాడినారు. ఆ వాటర్ ఎక్కడ ప్రాబ్లం ఉన్నా కూడా కలెక్టర్ గారు కూడా ఆయన శాయశక్తిలో ఎక్కడ అవసరం ఉంటే అక్కడ చేయమని సలహా ఇచ్చినాడు. మా ఉండే జిల్లా పరిషత్తులో కూడా ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉండే కడల్లా దానికి ఖచ్చితంగా బోర్వెల్ కానీ మోటార్లు కానీ బిగించి వాటర్ సమస్య ఎండాకాలం పోయినంత వరకు వాటర్ సమస్య మీద ఎక్కువ పోరాడతామని మీకు తెలియజేస్తున్నాను.